ఆరు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆయన జన్మించారు. ప్రాథమిక విద్యాభ్యాసం ప్రాథమిక పాఠశాల మేడ్చల్, ఉన్నత విద్యాభ్యాసం ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మేడ్చల్లో చేశారు. తొమ్మిదో తరగతి మరియు పదవ తరగతి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అజీజ్ నగర్, నేటి చిలుకూరు పాఠశాల. ఇంటర్మీడియట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు బైపీసీ గ్రూప్ తీసుకున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల మేడ్చల్. ఇంటర్మీడియట్ చేసుకుంటూ తెలుగు మరియు ఇంగ్లీష్ నందు టైప్ రైటింగ్ హయ్యర్ పాస్ అయ్యారు. ఇంటర్మీడియట్ మాత్రం ఫెయిల్ అయిపోయారు. సో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి ఆ కసితో ఎన్నో ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా కేంద్రం ఐటీఐ నందు మోటార్ మెకానిక్ ఐటీఐ చేసుకుంటూ ఇంటర్మీడియట్ పాస్ అయిపోయారు. మళ్ళీ మోటార్ మెకానిక్గా ఏపీఎస్ఆర్టీసీ హైదరాబాద్ వన్ గౌలిగూడ డిపోలో అప్రెంటిస్షిప్ చేసుకుంటూ వివేకవర్ధిని ఈవినింగ్ కాలేజ్ నందు బిఏ డిగ్రీ చదివారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా సరే ఐటీఐ చేసి జాబ్ సంపాదించి అప్రెంటిస్ చేస్తూ మళ్ళీ డిగ్రీ కూడా కంప్లీట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఐదు డిగ్రీ కంప్లీట్ అయింది. తొంభై ఆరులో టైపిస్ట్గా పశుసంవర్ధక శాఖలో ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. తర్వాత తొంభై ఆరు నుంచి తొంభై ఏడు వరకు రోజు సాయంత్రం మేడ్చల్ నుంచి సికింద్రాబాద్ వచ్చి అక్కడ హిందీ టైప్ రైటింగ్ నేర్చుకుని హయ్యర్ ఉత్తీర్ణులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి D M R L defence metallurgical research research laboratory Midhani Hyderabad నందు జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ మెకానిక్గా ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యారు. ఎంప్లాయ్మెంట్ కార్యాలయం ద్వారా లెటర్ కూడా వచ్చింది. తర్వాత నాకు వద్దని చెప్పేసి మెరిట్ ఉన్న స్టూడెంట్కి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి దాన్ని వదిలేశారు. నైన్టీన్ నైన్టీ నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగం వచ్చింది ఎంప్లాయ్మెంట్ కార్యాలయం ద్వారా, దాంట్లో కూడా జాయిన్ అవ్వాలి. రెండు వేల సంవత్సరంలో ఈఎస్ఐ కార్పొరేషన్ నందు టైపిస్ట్గా ఉద్యోగం వచ్చింది కాల్ లెటర్ ఎంప్లాయ్మెంట్ ద్వారా, దాంట్లో కూడా జాయిన్ కాలేదు. రెండు వేల ఒకటో సంవత్సరంలో ఏపీఎస్ఆర్టీసీలో మెకానిక్గా ఉద్యోగం వచ్చింది ఎంప్లాయ్మెంట్ కార్యాలయం ద్వారా, దాంట్లో కూడా జాయిన్ అవ్వకుండా రెండు వేల రెండవ సంవత్సరంలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెకానిక్గా ఎంప్లాయ్మెంట్ ద్వారా కాల్ లెటర్ వచ్చింది, ఇంటర్వ్యూకి వెళ్ళలేదు. రెండు వేల రెండులో డిఎస్సి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాశారు. ఎగ్జామ్ పాస్ అయ్యి రెండు వేల మూడులో టైపిస్ట్గా మళ్ళీ పంచాయతీరాజ్ శాఖ యందు జిల్లా పరిషత్ రంగారెడ్డి జిల్లా జాయిన్ అయ్యారు. పశుసంవర్ధక శాఖ ఆరు సంవత్సరాల సర్వీస్కి రిజైన్ చేసి అప్పటి పశుసంవర్ధక శాఖ regional joint director M Venkatareddy గారు వారికి చాలా అవసరం హరిప్రసాద్ గారి సేవలని చెప్పేసి వారు రిలీవ్ చేయాలి. ఆయన చేశారు, రిజైన్ చేసి మళ్ళీ ఇక్కడ సర్వీస్ స్టార్ట్ చేశారు, సిక్స్ ఇయర్స్ సర్వీస్ వదులుకొని. సో ఆ పే ప్రొడక్షన్ ఏమీ రాలేదు, అంటే సిక్స్ ఇయర్స్ సర్వీస్ వదిలేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల పది వరకు జిల్లా ప్రజా పరిషత్ నందు టైపిస్ట్గా పనిచేసి రెండు వేల పది సంవత్సరంలో ఇందాక చెప్పినట్టుగా కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు కూన శ్రీశైలం గౌడ్ గారి దగ్గర పిఏగా వ్యక్తిగత సహాయకునిగా మూడు సంవత్సరాలు పనిచేశారు. రెండు వేల పదమూడులో వికారాబాద్ పంచాయతీరాజ్ విభాగం నందుకు బదిలీ కాబట్టి శాసనసభ్యుని దగ్గర నుంచి రిలీవ్ అయి వికారాబాద్ వెళ్ళారు. ఆ తర్వాత రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా హైదరాబాద్ సబ్ డివిజన్ సబ్ డివిజన్ నందు పనిచేశారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి రెండు వేల పదిహేను జనవరి వరకు మల్కాజ్గిరి శాసనసభ్యులు చింతల కనకారెడ్డి గారి దగ్గర పిఏగా వ్యక్తిగత సహాయకునిగా పనిచేశారు. తర్వాత జనవరి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు vigilance and quality control sub division నందు టైపిస్ట్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఒకటి నుంచి సీనియర్ సహాయకునిగా, సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది పంచాయతీరాజ్ ఉపవిభాగం హైదరాబాద్ నందు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారవ తేదీ నుంచి గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా జాయిన్ అయ్యారు. సో వివాహం విషయానికి వచ్చేస్తే రెండు వేల సంవత్సరంలో ఝాన్సీ లక్ష్మి గారితో వివాహం చేసుకున్నారు. ముగ్గురు సంతానం, ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. సో జ్యేష్ఠ పుత్రిక పెద్దమ్మాయి doctor Harshita M B B S Jalalabad health university Kyrgyzstan నందు పూర్తి చేసి జూలై ఆరవ తేదీన ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామినేషన్ నందు ఉత్తీర్ణురాలై గాంధీ హాస్పిటల్ హైదరాబాద్ నందు హౌస్ సర్జన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. కనిష్ట పుత్రిక నిషిత ఎంఏ ఆంథ్రోపాలజీ పూర్తి చేసి యూపీఎస్సీ పరీక్షలకు సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇంకా కొడుకు శ్రీవత్స బెంగళూరులోని క్రైస్ట్ యూనివర్సిటీ నందు బీఎస్సీ ఫిజిక్స్ రెండవ సంవత్సరం చదువుతూ ఉన్నాడు. తాను అంతరిక్ష పరిశోధకుడు, ఆస్ట్రోనాట్ సైంటిస్ట్ కావాలని గట్టి పట్టుదలతో ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నాసా అంతరిక్ష పరిశోధన కేంద్రం అమెరికాకు వెళ్ళి రావడం జరిగింది. ఇక ఇవన్నిటికంటే ముఖ్యంగా కూడా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా రెండు వేల ఇరవైలో నేను దానికి యాంకరింగ్ చేశాను ఫస్ట్. అప్పుడే నాకు హరిప్రసాద్ గారి పరిచయం. స్కై అని చెప్పి మనకి ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ రోజు చాలామంది విద్యార్థులకి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి హెల్ప్ చేశారు. ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వారు ఈ కార్యక్రమానికి వెచ్చించడం జరుగుతుంది.